హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బొబ్బర్లతో వడలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. బొబ్బరి వడలు ఇవి చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. వీటిని అలసంద వడలను కూడా అంటారు కదా, మీరైతే ఏమంటారో కామెంట్లో అయితే చెప్పండి. అలాగే ఇవైతే చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితేని. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద, అలాగే మార్నింగ్ టిఫిన్ లాగైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను బొబ్బరి వడలు అయితేని. అలాగే బొబ్బర్లు హెల్తీ కదా, చాలా మంచిదండి బొబ్బర్లు హెల్త్కి కూడానే. వీటితో చాలానే చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, అలాగే పునుగుల కింద కూడా వేసుకోవచ్చు వీటిని. ఇప్పుడైతే నేను బొబ్బరి వడలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఇవి చూస్తున్నారు కదా, ఇవే బొబ్బర్లు అంటేని. ఇవి ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. వీటిని అయితే ఒక 5 గంటలైనా నానబెట్టుకోవాలి. ఇలా నీటిలో వేసేసుకుని నానబెట్టుకోవాలండి. 5 గంటల తర్వాత అయితే వీటిని చూస్తున్నారా, ఇలా నానిపోతాయి. ఇలా నానిన తర్వాత అయితే వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇవి కడిగేసుకున్న తర్వాత అయితే చూపిస్తానండి. ఇక్కడ చూసారా, నేను వీటిని అయితే శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని అందులో అయితే వేసుకోవాలి. ఇవి ఇందులో వేసేసుకుని ఈ బొబ్బర్లన్నీ వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత అయితే ఇందులో కొంచెం అల్లం ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కారంకి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లల కోసం అయితే చేస్తున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు. వేసుకుంటే బాగుంటాయండి పచ్చిమిరపకాయలు కూడానే. మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నేను చూపించే విధంగా అయితే పిండిని ఇలాగా పట్టేసుకోవాలండి మిక్సీ. ఇది కొంచెం బరకగానే పట్టుకోవాలి, మరి మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోకూడదు. అలాగే ఈ పిండి అంతటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని ఇందులో కొంచెం ఈ పిండిలోని కొంచెం సాల్ట్, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పచ్చిమిరపకాయని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత అయితే కొంచెం కొంచెం పిండిని అయితే ఇలా తీసుకుని నేను చూపించే విధంగా అయితే వడలు తయారు చేసుకోవాలి. మీకు ఇలా చేయడం కుదరకపోతే కనుక ఒక ఆయిల్ కవర్ అన్నా లేకపోతే అరిటాకు ముక్క అయినా తీసుకుని దానిపైన చేసుకోవచ్చండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీట్ అయిన తర్వాత అయితే మనం చేసుకున్న వడలు ఇలా వేసేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇవి నేను ఈవినింగ్ స్నాక్స్ కోసం చేస్తున్నాను కాబట్టి మార్నింగే నానబెట్టుకున్నానండి బొబ్బర్లను అయితేని. ఇలా ఒక 5 గంటల ముందే నానబెట్టుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత అయితే వీటిని ఇలా రెండు వైపులు తిరగేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే తీసేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా కలర్ వస్తే సరిపోతుందండి. మనం పెద్ద మంట మీద అయితే పెట్టేయకూడదు. కొంచెం మంటనైతే మీడియంగా పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల కూడా బాగా కుక్ అవుతుంది. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇవి ఇలా వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటాయండి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇవి పిల్లలకైతే స్నాక్స్లా చేసి పెట్టచ్చు. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితేని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.